హాయ్ చిన్నారులు, ఇక్కడ చూడండి, ఈ సంపెంగ పువ్వు మీద తెల్లగా అదేదో చిట్టి పిట్ట వాలినట్లేదండి. చెప్పాలంటే తెల్ల నెమలి ఉంటుంది కదా, ఆ పురివిప్పిన తెల్ల నెమలిలాగా భలే ఉంది ఈ పురుగు. ఇది పురుగు అంటే నమ్ముతామా? ఆ చూడండి, అటు ఇటు కదులుతూ ఆ వెనకాల రెక్కలు విప్పి అచ్చం నెమలి నాట్యం చేస్తున్నట్టే ఉంది. చూడండి ఎలా పాక్కుంటూ వచ్చేస్తుందో ఆ రేకులు మించి. ఆ సంపెంగ పువ్వు ఎంత ఉంటుంది, ఆ సంపెంగ పువ్వు మీద ఆ పురుగు. అది మామూలుగా మేము ఆ పువ్వు అది కట్ చేసినప్పుడు ఏదో తెల్లగా ఉన్నట్టు అనిపించి ఏదన్నా పడిందేమో అని తీద్దాం అనేసరికి అది కదలడం మొదలెట్టింది అనమాట. కదలటం మొదలెట్టేసరికి భలే ఆశ్చర్యం అనిపించింది. ఆ దాని షేపు అది ఏదో చిన్న సైజు నెమల్లాగా, ఆ తెల్ల నెమలిని చిన్న సైజు చేసేస్తే ఎలా ఉంటుందో అలాగ పురుగు విప్పుకొని తిరుగుతున్నట్టుగా ఎంత బాగుందో చూడండి ఈ పురుగు. సృష్టి ఎంత చిత్రమైందో మనం గమనిస్తూ ఉంటే ఒకటే దాన్ని మించి ఒకటి ఆశ్చర్యకరమైన విషయాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. ఇదిగో ఈ సంపెంగ, దీన్ని మనోరంజని సంపెంగని, నాగ సంపెంగని అంటారు. ఆ సంపెంగ పువ్వు కోసినప్పుడు అక్కడ కనిపించిన పురుగు అన్నమాట. మరి చిత్రంగా ఉంది కదా, ఇంతలాగా ఏదో దూదిలాగా ఉన్న పురుగుని నేను ఎప్పుడూ చూడలేదు. అందుకనే మీకు చూపిద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మనం గమనిస్తూ ఉంటే ఇటువంటి చిత్ర విచిత్రాలు మన సృష్టిలో చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఆ మొగ్గలు ఉన్నాయి కదా, అలా ఆ మొగ్గ అక్కడి నుంచి కట్ చేసినప్పుడు నెమలిలాగా తెల్లగా అందంగా అటు ఇటు తిరుగుతూ ఉన్న ఈ పురుగు కనిపించింది. భలే ఉంది కదా. దీని పేరేంటో నాకు తెలియదు కానీ చాలా బాగుంది.